హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా వండుతాను అన్నది మీకు చూపిస్తాను నేను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు, నేను మా ఇంట్లో ఎలా వండుతాను అన్నది చూపిస్తాను నేను. దీనికి కావాల్సింది బీరకాయ, శనగపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి. చాలామంది బీరకాయ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, నేను వెయ్యను. వెల్లుల్లి మాత్రమే వేస్తాను నేను. ఎలా చేస్తానో ఒకసారి చేసి చూపిస్తాను, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో పోపులు వేయాలి. బీరకాయ శనగపప్పు కర్రీ అనమాట. సింపుల్గా ఏ ఐటమ్స్ లేకుండా. చాలామంది బీరకాయ కర్రీలో టమాటా కూడా వేస్తారు, నేను టమాటా కూడా వేయను. ఇలా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. అందరూ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చేస్తారు. తర్వాత ఆనియన్స్. సింపుల్గా ఈ మూడు ఐటమ్స్ తోటి రుచిగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరూ కొన్ని కొన్ని ఐటమ్స్ వేస్తారు, కొన్ని కొన్ని ఐటమ్స్ నేను వేయను అనమాట. అంటే వాళ్ళలాగే వండుతాను నేను కూడా, కాకపోతే వాళ్ళకి నాకు కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇలా కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట బీరకాయ శనగపప్పు కర్రీ. ఒకసారి ట్రై చేయండి. అంటే నేను యూట్యూబ్ ఛానల్ రీసెంట్గా నేను పెట్టుకున్నానండి, కానీ నాకు ఎలా మాట్లాడాలో ఎలా చేయాలన్నది నాకు తెలియదు. ఫస్ట్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు రీల్స్కి సపోర్ట్ చేస్తున్నారు, రీల్స్ కూడా సపోర్ట్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ బాగుందో బాగోలేదో చెప్తేనే కదా నాకు తెలిసేది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, బాగుందా బాగోలేదా, రీల్స్ అయినా కర్రీస్ అయినా మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది. ఇలా బాగా ఏగనివ్వాలన్నమాట. కొంచెం ఉల్లిపాయలు ఇంకా బాగా ఏగాలి, ఎల్లుల్లి ఏగాలి. చాలామంది వండే కర్రీయే నేను చేస్తాను, కాకపోతే వాళ్ళు కొన్ని ఐటమ్స్ వేస్తారు, నేను కొన్ని ఐటమ్స్ వేయను అనమాట. నా రీల్స్ చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, కర్రీస్ చూసేవాళ్ళు ఎవరో ఒక్కళ్ళు ఇష్టం, ఒక్కళ్ళు లైక్ చేస్తున్నారు, ఒక్కలో ఇద్దరు. రీల్స్లో ఒక 10 మంది. ఏమైందో చెప్తేనే కదా తెలిసేది. రీల్స్ సపోర్ట్ చేయండి, కర్రీస్ సపోర్ట్ చేయండి. ఏవైనా తప్పులు ఉంటే కామెంట్లో చెప్పండి. మీరు చెప్తేనే కదా నా రీల్స్లో ఏంటి ప్రాబ్లం అన్నది నాకు తెలుస్తుంది.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు. ఎక్కువ స్టీల్ గిన్నెల్లో వంటలు చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే సిల్వర్ గిన్నెలు ఎక్కువ వాడకూడదు. స్టీల్ గిన్నెలోనే ఎందుకు వాడాలి అంటే మీరు సిల్వర్లోని స్టీల్లోని వాటర్ మసలబెట్టి ఒకసారి గ్లాస్లో వేసి చూడండి. స్టీల్లో ఎలా అయితే మరగబెట్టామో అలాగే ఉంటాయి, కానీ సిల్వర్లో మాత్రం కొంచెం తేడాగా ఉంటుంది అన్నమాట. స్టీలే చాలా మంచిది. నేను తర్వాత దీని కింద ఇది ఎందుకు పెట్టానంటే స్టీల్ గిన్నె తొందరగా హీట్కి మాడిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. ఇది పెడితే గిన్నె మాడదు, లోపల కర్రీ కూడా మాడదన్నమాట. ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు ఇందులో బీరకాయలు వేయాలన్నమాట. బీరకాయలు అన్నీ వేసి దాంట్లోనే శనగపప్పు, ఇప్పుడు దీన్ని బాగా కలపాలి. వీడియోస్ నేను తీయడం వల్ల కలపడం అవ్వట్లేదు ఫ్రెండ్స్, నేను కలిపిన తర్వాత మళ్ళీ పెడతాను. ఇలా బాగా కలపాలి. కలిపిన తర్వాత బీరకాయలోని వాటర్ బయటకు వస్తుంది. బయటకు వచ్చినంత వరకు ఉప్పు, కారం, పసుపు ఇవేమి వేయకూడదు. బీరకాయలో నుంచి వాటర్ బయటకు వచ్చినంత వరకు ఒక 5 నిమిషాలు వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు, తగినంత ఉప్పు, మీరు తిన్నంత కారం వేసుకోండి. మేము తిన్నంత కారం నేను వేస్తున్నాను, 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు. ఇలా బాగా కలుపుకోవాలి.
లేత బీరకాయ అయితే ఇలా వాటర్ వస్తుందండి. లేత బీరకాయ అయితే బాగుంటుంది కర్రీ. వాటర్ అసలు వెయ్య అవసరం లేదనమాట. ఇందులో ఉన్న బీరకాయలతోటే మగ్గిపోతుంది. అందుకే లేత బీరకాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట బీరకాయ శనగపప్పు కర్రీ. మీడియం ఫ్లేమ్లోనే అలాగ ఉడకనిస్తే బీరకాయల వాటర్ బయటకు అలా వస్తుంది అన్నమాట. మంచిగా సిమ్లోనే మగ్గించాలి, కర్రీ చాలా రుచిగా వస్తుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే వండుతానండి బీరకాయ కర్రీ. మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి, చెప్తేనే కదా నాకు తెలిసేది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి మీరు. మీ అందరి సపోర్టు నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను మాట్లాడే దాంట్లో తప్పు ఉంటే క్షమించండి. ఎలా మాట్లాడాలో, వీడియోస్ కూడా ఎలా అప్లోడ్ చేయాలో తెలీదు. ఇంకా దగ్గరకు అవ్వాలండి. వాటర్ వస్తూనే ఉంది బీరకాయలో. ఇవి లేత బీరకాయలండి. లేత బీరకాయల వల్ల వాటర్ వస్తుంది. చాలామంది ఏంటంటే వాటర్ పోసి వండుతారు. దీనిలోనే అలాగ మగ్గనిస్తే కూర చాలా రుచిగా వస్తుంది అన్నమాట. చూడండి, వాటర్ వస్తూనే ఉంది. దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి, వాటర్ అంతా ఇంకిన తర్వాత. కర్రీ అయిపోయిందండి. కలుపుకోవడానికి ఇది ఉండాలి కాబట్టి ఈ ఇంతలో ఆపుకోవాలి. కొంచెం దగ్గరకి పడాలి. అయిపోయింది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకో.